నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో headlines. Nandyal Ansar diamond and gold jewellery షోరూంని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నమ్మకానికి మారుపేరు అన్సర్ జ్యువెలరీస్. ఆళ్లగడ్డ హైవేలో మైత్రి ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొని ఇద్దరు మృతి, ఎనిమిది మందికి గాయాలు. అర్ధరాత్రి ఆళ్లగడ్డ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. నంద్యాల రెండు వేల సంవత్సరం డిఎస్సి నందు ఉద్యోగం సంపాదించిన మున్సిపల్ ఉపాధ్యాయులు సిల్వర్ జూబ్లీ సంబరాలు. సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన ఉపాధ్యాయులు. భీమలింగేశ్వర స్వామి దేవస్థాన పాలక మండలి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలి. మంత్రి ఫరూక్. అభివృద్ధికి తన వంతు కృషి నూతన chairman Pasupuleti Narayana. A P fishermen cooperative societies federation limited రాష్ట్ర చైర్మన్గా యాతగిరి రాంప్రసాద్ ఎంపిక. హర్షం వ్యక్తం చేసిన మత్స్యకార సంఘం నేతలు. నంద్యాల తెలుగుపేటలో దివ్యవాణి అనే ఆశా వర్కర్ ఇంట్లో బీరువా పగలగొట్టి బంగారు నగదు చోరీకి పాల్పడిన దుండగులు. మహానంది దేవస్థానంలో కానుకల వద్ద భక్తుల పూజారి మధ్య వాగ్వాదం. పూజారికి ఈవో పదివేల రూపాయల జరిమానా. శ్రీశైలంలో అన్యమత వాహనం కలకలం. అన్యమత చిహ్నాల స్టిక్కర్లు కలిగిన కారు శ్రీశైలంలోకి ప్రవేశం. నంద్యాల స్థానిక శ్రీనివాస్ సెంటర్ దగ్గర ఉన్న మోరెదురుగా నూతనంగా అన్సర్ మరియు అమీర్ ఏర్పాటు చేసిన Ansar diamond and gold jewellery షోరూమ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ అన్సర్ జ్యువెలరీస్ చాలా నాణ్యతతో నమ్మకమైన గోల్డ్ను, డైమండ్స్ను మనకు అందిస్తుందని, అలాగే బంగారు తొడుగు తొడిగి వెండితో తయారు చేసిన ఆభరణాలు ఇక్కడ లభిస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన డిజైన్స్ చూడాలన్నారు. మార్కెట్తో పోల్చుకుంటే సరసమైన ధరలకే నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలు అందించడం అన్సర్ జ్యువెలర్స్ ప్రత్యేకత అన్నారు. వెడ్డింగ్ సీజన్ సందర్భంగా సరికొత్త ఆఫర్లతో అన్సర్ జ్యువెలరీస్ మన ముందుకు వచ్చిందని నంద్యాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతరం లక్కీ డ్రాను తీయడం జరిగింది. అందులో మొదటి బహుమతిగా కారు పొందిన వారు బాలాజీ కాంప్లెక్స్కు చెందిన అనురాధ.
రెండవ బహుమతిగా స్కూటీ పొందిన వారు ఫరూక్ నగర్కు చెందిన మాలన్సీకి శుభాకాంక్షలు తెలియజేసి వారికి కారు కీసు బహుకరించారు. అనంతరం మంత్రి ఫరూక్ గారిని అన్సర్ జ్యువెలరీస్ వారు ఘనంగా సన్మానించారు.
నమస్కారం అండి. ముఖ్యంగా మంత్రి మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు మా షాప్ ఓపెన్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఈ shop ninety two point five silver అంటే తొంభై రెండు పాయింట్ ఫైవ్ సిల్వర్ క్వాలిటీ ఉంటుందండి. దీని మీద గోల్డ్ కోటింగ్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. మీడియం క్లాస్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు వాడడానికి అవకాశం చాలా బాగున్నాయి. అదే విధంగా దీంట్లో ఒక కౌంటర్, డైమండ్ కౌంటర్ ఏర్పాటు చేసినాం మేము. ఆ డైమండ్ కౌంటర్ లో కూడా రీజనబుల్ రేట్ ఇస్తున్నాము. ఈ సిల్వర్ జ్యువెలరీ కూడా సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ నగలు ఇంపోర్టెడ్ నగలు దుబాయ్ నుంచి ఫారిన్ నుంచి తెచ్చిన ఇంపోర్ట్ నగలు పెట్టినా ఇక్కడ పెట్టినాం మేము. ప్రతి ఒక్క డిజైన్ కూడా త్రీ డి కటింగ్ తో, అంటే త్రీ డి కటింగ్ ఎట్లా గుళ్ళు తయారవుతాయి, ఎట్లా వజ్రాలు తయారవుతాయి, అట్లా నగలు తయారు చేసి పెట్టినాము. ఎవరు చూసినా కూడా ఆ నగల్లో బంగారం అంటారు తప్ప ఇది సిల్వర్ జ్యువెలరీ ఎవరు అంటారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి మన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫారూక్ గారు, ఫిరోజ్ గారు ఈ ఆ, మా ఓపెనింగ్ వచ్చేసిన శుభ సందర్భంగా ఈ మన అన్సర్ జ్యువెలర్లో వెండి ఆభరణాలు త్రీ డి కటింగ్ తో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నట్టు, సామాన్య మానవులు కూడా ప్రతి ఒక్కరు కొనే విధంగా రేటు రీజనబుల్ రేటుతో ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ, మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం.
మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు. ఈరోజు అన్సర్ జ్యువెలర్స్ అన్సర్ గారు ఈరోజు వెండితో డైమండ్, అన్కట్ డైమండ్ షాప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే బంగారు కొనలేని పరిస్థితులు అయిపోయినారు సామాన్య. ఎందుకంటే ఆడబిడ్డలు బంగారు వేసుకోవాలంటే కొనలేని పరిస్థితి అయిపోయింది. లక్ష ముప్పై వేలు అయిపోయింది. కాబట్టి వారికి ఎంకరేజ్మెంట్ గా ఈ రోజు ఈ షాప్ ఇక్కడ ఏర్పాటు చేసి అన్కట్ డైమండ్లతో, డైమండ్లతో, వెండి వెండితో చేసిన బంగారు ఆభరణాలు కూడా ఇక్కడ షో చేయడం జరిగింది. కాబట్టి అంగడి బాగా ఏర్పాటు చేశారు. ఇక్కడ కావాల్సిన స- సదుపాయాలన్నీ ఉన్నాయి. కాబట్టి అన్సర్ జ్యువెలర్స్ వాళ్ళు గతంలో కూడా వాళ్ళు వీక్లీ ఎప్పుడన్నా సంవత్సరానికి ఒకసారి కృష్ణా జ్యువెలర్స్ తో పాటు కలిసి డైమండ్ అండ్ విత్ గోల్డ్ వాళ్ళు కూడా మొన్న పెట్టడం జరిగింది. ఆ షోరూమ్ అది కూడా సంవత్సరానికి ఒకసారి లేకుంటే సంవత్సరానికి రెండు సార్లు ఆ అది కూడా ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ చేసి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు షాపు ఇనాగ్రేషన్ నన్ను పిలిపించినందుకు అన్సర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి, మరి మహిళలు కూడా ఇటువంటి, ఎందుకంటే డైమండ్ సామాన్య మధ్యతరగతి వాళ్ళే కొనలేరు, ఎవడైనా కొంటే కోటీశ్వరులే కొనాలా. కాబట్టి ఈ రోజు వారికి ఒక ఎంకరేజ్మెంట్ గా ఒక మంచి షాపును ఏర్పాటు చేశారు కాబట్టి ఈ షాప్ అందుబాటులో నంద్యాల మధ్య నడిమధ్యలో ఉంది. దీన్ని వాళ్ళు విరివిగా వచ్చి ఇక్కడ కావాల్సిన వారికి ఆభరణాలను కొనుక్కోవడానికి అవకాశం ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేసుకుంటున్నారు. Thank you.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం పేరాయిపల్లి గ్రామం మెట్ట వద్ద జాతీయ రహదారిపై శనివారం అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలను ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ మీడియాకు తెలిపారు. మైత్రి ట్రావెల్స్ కు చెందిన బస్సు హైదరాబాద్ మియాపూర్ నుండి గత సాయంత్రం బయలుదేరి పాండిచ్చేరి వెళ్తుండగా పేరాయిపల్లి గ్రామం వద్ద వెనకవైపు నుండి లారీ ఢీకొనడంతో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదం సంఘటన జరిగిన వెంటనే పోలీసు అధికారులు, సిబ్బంది ఇరవై నిమిషాల వ్యవధిలోనే ఘటనా స్థలానికి చేరుకుని తీవ్రంగా గాయపడిన ఎనిమిది మందిని ఆళ్లగడ్డ ప్రభుత్వాసుపత్రికి అంబులెన్స్ ద్వారా చికిత్స నిమిత్తం తరలించడం జరిగిందని తెలిపారు. Rural C I Dadi Muralidhar Reddy, town C I Yugandhar, S I జయప్పల ఆధ్వర్యంలో సహాయక చర్యలు చేపట్టారు. నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్ ఘటనా స్థలాన్ని సందర్శించారు.
వీళ్ళు చెప్పడము ఇద్దరు అంట. లారీ కొట్టింది వెనకిల. ఈ టైంలో ఈడెందుకు ఆపుపోయినాడు? మన నిద్ర వచ్చి ఆపుపోయి ఉంటాడు వీడు. పేరాయిపల్లె మెట్ట సమీపంలో తీవ్రత ఏమో చాలా ఎక్కువ ఉంది. తీవ్రత ఏమో చాలా ఎక్కువనే ఉంది సార్. అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఒక ఇద్ద ఇద్దరు డెత్. ఆళ్ళగడ్డ మండలము పేరాయిపల్లె మెట్ట సార్. ఏ సార్?
నంద్యాల రెండు వేల సంవత్సరపు డిఎస్సి నందు ఉద్యోగం సాధించిన మున్సిపల్ ఉపాధ్యాయులందరూ ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నందుకు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ను స్థానిక తేజస్విని హోటల్ నందు ఘనంగా నిర్వహించుకున్నారు. రెండు వేల సంవత్సరం డిఎస్సి నుండి అప్పటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చొరవ వల్ల మున్సిపల్ పాఠశాలలకు కూడా డిఎస్సి ద్వారానే నియామకాలు జరిగిన సంగతి గుర్తు చేసుకున్నారు. అదేవిధంగా ఆర్డీఎస్, అదేవిధంగా ఉపాధ్యాయ ఎంపిక ప్రక్రియలో అప్పటి నుండి ఇంటర్వ్యూలు తీసేశారు. పూర్తి మెరిట్ ద్వారానే ఉద్యోగాల భర్తీ చేయడం వల్ల కష్టపడి చదువుకున్న మధ్యతరగతి కుటుంబీకులందరూ ఉద్యోగాలు సంపాదించారు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేసుకున్నారు. సందర్భంగా వివిధ పురపాలక ఉపాధ్యాయులు వారు ఏ విధంగా ఉద్యోగం సంపాదించింది, విద్య వల్ల కలిగే లాభాలు, వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుల గురించి, వారు పనిచేసిన పాఠశాల గురించి వారి అనుభూతుల్ని ఇతరులతో పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపుగా అరవై మంది మున్సిపల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలు విజయవంతంగా సర్వీస్ పూర్తి చేసుకున్నందుకు ఒకరికొకరు కృతజ్ఞతలు తెలుపుకున్నారు. మున్సిపల్ పేద విద్యార్థులకు మరింత కష్టపడి విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు Prasad Reddy, Nandyal ex S G F secretary V Sivakumar, Anand Devendra, Nagaseshulu, మహిళా ఉపాధ్యాయులు శ్రీమతి సీత, భారతి, పద్మావతి, జానకిదేవి తదితరులు పాల్గొన్నారు.
టూ థౌజండ్ డిఎస్సి సెలక్షన్లో మేమంతా టీచర్లుగా ఎన్నుకోబడ్డాము. ముఖ్యంగా గతంలో ఇంటర్వ్యూ ఉన్నప్పుడు చాలామంది ఇంటెలిజెన్స్, హార్డ్ వర్కర్స్ వాళ్ళు ఎన్నిసార్లు రాసినా వచ్చేది కాదు జాబు. కానీ మాకు టూ థౌజండ్ డిఎస్సి వచ్చేసరికి ఇంటర్వ్యూ తీసేయడం జరిగింది. దానివల్ల ఎవరికైతే టాలెంట్ ఉందో వాళ్ళు ఉద్యోగం సంపాదించడం జరిగింది. అదేవిధంగా మేము టూ థౌజండ్ డిఎస్సి మొత్తం కూడా నంద్యాల మున్సిపాలిటీ దాదాపు సెవెంటీ సిక్స్ మెంబర్స్ దాకా సెలెక్ట్ అవ్వడం జరిగింది, జాయిన్ అవ్వడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతున్న సందర్భంగా ఈరోజు మేము మిలీనియం ఫంక్షన్ లాగా చిన్న ఫంక్షన్ జరుపుకుంటున్నాము. మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము. సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని చెప్పి మేము నిర్ణయం తీసుకుంటున్నాము. Thank you very much.
రెండు వేల సంవత్సరంలో అపాయింట్ అయిన మేము డిఎస్పీ ఉపాధ్యాయులుగా ఇప్పుడు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఈ సందర్భంగా మేము చెప్పేది ఒకటే, మిడిల్ క్లాస్ జనాలకి ఉద్యోగం వచ్చే అవకాశం ఇచ్చినటువంటి ఉద్యోగము ఒక డిఎస్సి మాత్రమే. దీంట్లో టూ థౌజండ్ డిఎస్సిలో ఇంటర్వ్యూలు తీసేసి ప్రతిభకు పెద్దపీట వేసి ఇచ్చారు కాబట్టి మేమందరము ఉపాధ్యాయులందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అప్పుడు ఆయన ఉద్యోగాలు ఇచ్చాడు, ఇప్పుడు ఆయన ఉద్యోగాలు ఇచ్చాడు. ఉద్యోగాలు అంటే ఇచ్చేది కేవలము చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మేము మరొకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మేము ఆయనకు నమస్కారాలు తెలుపుకుంటున్నాము.
నమస్కారములు. మా నంద్యాల మున్సిపాలిటీలో రెండు వేల సంవత్సరం నాడు మున్సిపల్ టీచర్లుగా విధుల్లో జాయిన్ అవ్వడం జరిగింది. రెండు వేల సంవత్సరం నవంబర్ పదమూడు, పదహారు, పదిహేడు అట్లా రెండు వేల డిఎస్సి ద్వారా నంద్యాల మున్సిపాలిటీలో ఎస్జిటి గాను, తర్వాత స్కూల్ అసిస్టెంట్ గాను ఇలా తమ తమ ఉపాధ్యాయుల వృత్తిలో జాయిన్ జాయిన్ కావడం జరిగింది. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల పూర్తి చేసుకునే సందర్భంగా మరి ఒక్కసారి అందరం మిత్రులందరం కూడా దాదాపు యాభై మంది దాకా అందరం కూడా ఆత్మీయ సమ్మేళనం జరుపుకుంటున్నాము. ఈ ఆత్మీయ సమ్మేళనంలో స్ఫూర్తి పొందినటువంటి అంశాలు, తర్వాత ప్రస్తుతం పాఠశాలలో ఉన్నటువంటి అంశాలు, తర్వాత భవిష్యత్తులో మన మున్సిపల్ విద్యార్థులకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్ ను కూడా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ నంద్యాల పట్టణ ప్రజలు గమనించవలసిందిగా కోరుచున్నాం.
నంద్యాల భీమలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్గా పసుపులేటి నారాయణ ఆదివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మాజీ మున్సిపల్ చైర్మన్ పాణ్యం రామయ్య, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రముఖ న్యాయవాది వేదుర్ల రామచంద్రరావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ పసుపులేటి నారాయణ తనకు చిన్ననాటి నుండి తెలుసని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేశాడని కొనియాడారు. పసుపులేటి నారాయణ తండ్రి పసుపులేటి వెంకటేశ్వర్లు కూడా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. వీరి కుటుంబం ఎప్పటి నుండో తెలుగుదేశం పార్టీకి అండగా ఉందని, తెలుగుదేశం పార్టీతో పాటు తన ఎన్నికలకు కూడా వారు ఎంతగానో కృషి చేశారన్నారు. దేవస్థానం అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. దేవస్థానం చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నారాయణ మాట్లాడుతూ మూలమఠం భీమలింగేశ్వర స్వామి దేవాలయ చైర్మన్గా దేవస్థానం అభివృద్ధికి పాటుపడుతూ కమిటీ సభ్యుల సహకారంతో దేవాలయ అభివృద్ధికి నిరంతరం పాటుపడతానని పేర్కొన్నారు. తనకు ఈ పదవి కట్టబెట్టిన మంత్రి ఫరూక్, టీడీపీ అధినేత చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కండే శ్యాంసుందర్లాల్, టీడీపీ నాయకులు, కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, సన్నిహితులు, అభిమానులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం మూలమఠం నందు వెలసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలిని అధ్యక్షుని ఎన్నుకొనడం గురించి తీర్మానం. నంద్యాల జిల్లా నంద్యాల మండలం నంద్యాల టౌన్ మూలమఠం నందు వెలసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా శ్రీ పి నారాయణ సన్నా వెంకటేశ్వర గారి పేరును శ్రీ కె సుబ్బరాయుడు సన్నా బాలసుబ్బయ్య గారు ప్రతిపాదించగా శ్రీ బాలుడు గారు బలపరిచి ఉన్నారు. మిగిలిన వారి నుండి ఎలాంటి అభ్యంతరం లేనందున సదరు దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా శ్రీ పి నారాయణ సన్నా పి వెంకటేశ్వర గారిని ఏకగ్రీవముగా ఎన్నుకోవడమైనదని తీర్మానించడమైనది.
సహకారంతో ఈ రోజు శ్రీ పసుపులేటి నారాయణ గారు శ్రీ భీమలింగేశ్వర ఆలయ చైర్మన్ గా ఎన్నిక కాబడ్డారు కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లతో మీ అభిమానం. ఇప్పుడు దేవస్థానం
దయచేసి నెమ్మదిని నెమ్మది నెమ్మదిగా మీరు ఒక్కసారిగా ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాం కదా. సరే, పెద్దలు రాజారాం గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా.
నా నా మనసులు నాకు నాకు తెలుసు. మా అక్క చెల్లెళ్ళు, మా మరదళ్ళు అందరూ వచ్చారు. ధన్యవాదాలు. మా మా బంధువులు ఎంఎం గారు, మా మామగారు నాకు ఈ పదవి ఇప్పించినందుకు నేను ఎంతో సంతోషపడ్డాను. ఇది నా నేను కట్టాలనుకునే నా మనసులో ఉండేది ఇది. నా కోరిక తీర్చాను. నేను ఏదో అనుకోనింది, అది ఏదో దేవం దేవం అనుకునింది, ఈ దేవాన్ని నాకు కల్పించినాడు. నా కృషి అయిన కాడి నా కృషి అయిన వాడు నా చేతన కాడికి కృషి చేసి ఇది ఈ టెంపుల్ను అభివృద్ధికి బాగా చేస్తానని మా మామకు మాట ఇస్తున్నాను. ఒక్క రూపాయి దీంట్లో ఎవరు తింటే కూడా సహించను, ఒప్పుకునేదే లేదు. ఇది నేను కోరుకునే నా చంద్రబాబు నమస్కారాలు.
Andhra Pradesh Fishermen Cooperative Societies Federation Limited రాష్ట్ర చైర్మన్గా యాతగిరి రాంప్రసాద్ను ఎంపిక చేయడం పట్ల మత్స్యకారుల సంఘం నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాలలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బెస్త సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గగ్గర వెంకటరమణయ్య, జిల్లా అధ్యక్షులు వై వెంకట సుబ్బయ్యలు మాట్లాడుతూ, మునుపెన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం బెస్తలను గుర్తించి రాయలసీమ పరిధిలో ఇంతవరకు ఏ నాయకుడికి పదవులు అందలేదని, కూటమి ప్రభుత్వం రాయలసీమ బెస్త కులానికి చెందిన యాతగిరి రాంప్రసాద్ను ఎంపిక చేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో శ్రీశైలం ఇన్ఛార్జ్ బొల్లవరం హరిప్రసాద్ పాల్గొన్నారు.
బెస్తక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఈరోజు మాకు చాలా సంతోషకరమైన విషయము మీ అందరితో పంచుకోవడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. ఆప్కాబ్ చైర్మన్ అనేది ఈ రోజు మా బెస్తలకు ఎన్నో ఏళ్ల నుంచి ఉన్న కళ. ఈ కళ ఈ రోజు కూటమి ప్రభుత్వం మాకు నెరవేర్చింది. ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మరియు అచ్చెన్నాయుడు గారికి, కొల్లు రవీంద్ర గారికి, ముఖ్యంగా ఈ యొక్క ఆప్కాబ్ చైర్మన్ యాటగిరి రాంప్రసాద్ గారికి కూడా చైర్మన్ గా ఎన్నికైన ఎన్నిక చేయబడిన ఆ యొక్క నియోజకవర్గం మాధవీలతారెడ్డి గారిది, కడప ఎమ్మెల్యే గారిది. ఆమె పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె మాకు ఇచ్చిన గౌరవానికి ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శ్రీనివాసరెడ్డి పొలిట్ బ్యూరో సభ్యుడు కడప శ్రీనివాసరెడ్డి గారు కూడా, సార్ మీకు ప్రత్యేక కృతజ్ఞతలు, ఇన్ని రోజులకు గాను మా కులానికి మీరు మంచి గౌరవం ఇచ్చారు, ఇదే మాకు చాలా ఆనందకరం. మీ పేరు మా కులం ఎల్లవేళ మతికి పెట్టుకుంటుందని ఆశిస్తున్నామండి. Thank you.
స్థానికంగా నంద్యాల జిల్లా బెస్త సంఘం అధ్యక్షుడు సుబ్బయ్య నా పేరు. మా మత్స్యశాఖ ఆప్కాబ్ చైర్మన్ రాంప్రసాద్ కడప అబ్బాయికి ఇచ్చారు. సొసైటీ తరఫున ఆప్కాబ్ చైర్మన్ ఇచ్చారు. ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గౌరవనీయులైన సీఎం గారికి, చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు. గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, లోకే గౌరవనీయులైన కొల్లు రవీంద్ర గారికి, గౌరవనీయులైన మన మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలుపుతాను. గత ఎన్ని సంవత్సరాల నుంచో ఈరోజు మేము బెస్తలను గౌరవించి ఈరోజు బెస్తలకు, రాయలసీమ బెస్తలకు ఆప్కాబ్ చైర్మన్ ఇవ్వడం చాలా ఆనందకరంగా జరిగింది. నా స్థానికంగా నంద్యాల జిల్లాలో ప్రజలతో అందరితో బాగా కుశలంగా ఉన్నామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు హరిప్రసాద్. ఈరోజు ఈరోజు మా బేస్తలకు మా బేస్తలను గుర్తించి మా బేస్త కుటుంబీకుడైన రామ్ ప్రసాద్ గారికి ఆప్కాబ్ చైర్మన్ నియమించడము మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో అర్జీలు వెళ్ళాయి కానీ మాకు ఫలితం దక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలకు మమ్మల్ని గుర్తించి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నంద్యాల పట్టణ ఇంటికి తాళం వేస్తే చాలు దొంగలు ఇంటిలో ఉన్న బంగారు నగలు లూటీ చేస్తున్నారు. భయం భయం గుప్పెట్లో ప్రజానికం. వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక తెలుగుపేటలో సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఇంట్లో అర్ధరాత్రి చోరీ చేశారు. రాత్రి యథావిధిగా మిద్దెపైన నిద్రించేందుకు వెళ్లడంతో ఇంటికి తాళం వేయడంతో అది గమనించిన దొంగ ఇంటిలోకి చొరబడి ఇంటి తాళాలు తీసి బీరువా పగలగొట్టి ఇంట్లో ఉన్న ఆరు తులాల బంగారం, రెండు వందల యాభై గ్రాముల వెండి, యాభై వేల నగదు చోరీ చేశాడు. తెల్లవారుజామున ఇంటిపైన నిద్రించిన ఇంటి యజమానులు కిందికి వచ్చి ఇంటి వాకిలి తెరిచేసరికి బీరువాలోని బట్టలు, వస్తువులు చెల్లాచెదురుగా పడడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు ఆశ్చర్యానికి లోనయ్యారు. కష్టపడి కూడా పెట్టుకున్న డబ్బులు, బంగారు, వెండి మొత్తం చోరీ చేయడంతో లబోదిబోమంటూ కన్నీరు పర్వంతమయ్యారు. వెంటనే వారికి న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్కు పరుగులు తీశారు. వెంటనే పోలీస్ అధికారులు స్పందించి సంఘటిత స్థలాన్ని పరిశీలించారు. అదేవిధంగా క్లూస్ టీం వచ్చి ప్రశ్నించారు. త్వరగా దొంగలు పట్టుకుని మీ బంగారం దొరికే విధంగా చేస్తామని వారికి ధైర్యం నింపారు.
అన్నీ చెల్లా చెదురుగా పడేసి బీరువా లాక్ ఉంటే అన్నీ బీరువా ఓపెన్ చేసి, మా అబ్బాయి ఊరికి పోతానంటే వీళ్ళ భర్త డ్రాప్ చేసి వచ్చి బస్ స్టాండ్ కాడ పదకొండున్నరకు పన్నెండుకు ఆడ బయలుదేరి ఇక్కడికి వచ్చినాడు.
మహానంది దేవస్థానంలో ఒక పూజారికి ఈవో పదివేల జరిమానా విధించారు. దాన్ని కానుకగా దేవాలయం ఖాతాకు జమ చేయాలని ఆదేశించినట్లుగా సమాచారం. పూజారికి కొందరు భక్తుల మధ్య శనివారం కానుక వేయడంతో వాగ్వివాదం జరిగింది. ఈవో ఆగ్రహం వ్యక్తం చేసి జరిమానా విధించినట్లు దేవస్థానం వర్గాలు స్పష్టం చేశాయి.
శ్రీశైలంలో అన్యమత వాహనం కలకలం. అన్యమత చిహ్నాల స్టిక్కర్లు కలిగిన కారు శ్రీశైలంలోకి ప్రవేశం. అన్యమత చిహ్నాల స్టిక్కర్లు కలిగిన కారును శ్రీశైలం టోల్గేట్ వద్ద సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. శ్రీశైలం ఐఓసీ పెట్రోల్ బంక్ వద్ద ఆగిన అన్యమత కారుపై హడావిడిగా స్టిక్కర్లు అతికించిన సెక్యూరిటీ గార్డులు. అన్యమతస్థుడు కారులో గ్రంథాలు కలిగిన స్పందించని దేవస్థానం చీఫ్ సెక్యూరిటీ అధికారి శ్రీనివాసరావు. అన్యమత వ్యక్తికి కౌన్సిలింగ్ ఇవ్వకుండా వదిలేసిన చీఫ్ సెక్యూరిటీ అధికారి. గతంలో ఇటువంటి ఘటనతో అప్పట్లో చర్యలు తీసుకున్న దేవస్థానం ఈవో చీఫ్ సెక్యూరిటీ అధికారి శ్రీనివాసరావు వ్యవహరించిన తీరుపై ఈవో చర్యలు తీసుకుంటారా అని అనుమానం. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Nandyal Ansar diamond and gold jewellery షోరూంని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫరూక్. నమ్మకానికి మారుపేరు అన్సర్ జ్యువెలరీస్. ఆళ్లగడ్డ హైవేలో మైత్రి ట్రావెల్స్ బస్సును లారీ ఢీకొని ఇద్దరు మృతి, ఎనిమిది మందికి గాయాలు. అర్ధరాత్రి ఆళ్లగడ్డ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం. నంద్యాల రెండు వేల సంవత్సరం డిఎస్సి నందు ఉద్యోగం సంపాదించిన మున్సిపల్ ఉపాధ్యాయులు సిల్వర్ జూబ్లీ సంబరాలు. సీఎంకు కృతజ్ఞతలు తెలిపిన ఉపాధ్యాయులు. భీమలింగేశ్వర స్వామి దేవస్థాన పాలక మండలి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలి. మంత్రి ఫరూక్. అభివృద్ధికి తన వంతు కృషి నూతన chairman Pasupuleti Narayana. A P fishermen cooperative societies federation limited రాష్ట్ర చైర్మన్గా యాతగిరి రాంప్రసాద్ ఎంపిక. హర్షం వ్యక్తం చేసిన మత్స్యకార సంఘం నేతలు. నంద్యాల తెలుగుపేటలో దివ్యవాణి అనే ఆశా వర్కర్ ఇంట్లో బీరువా పగలగొట్టి బంగారు నగదు చోరీకి పాల్పడిన దుండగులు. మహానంది దేవస్థానంలో కానుకల వద్ద భక్తుల పూజారి మధ్య వాగ్వాదం. పూజారికి ఈవో పదివేల రూపాయల జరిమానా.
శ్రీశైలంలో అన్యమత వాహనం కలకలం. అన్యమత చిహ్నాల స్టిక్కర్లు కలిగిన కారు శ్రీశైలంలోకి ప్రవేశం. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.